Allu Arjun ని చిక్కడపల్లి పోలీసులు విచారిస్తున్నారు. దాదాపు 20 ప్రశ్నలు సంధించారు. ఒక ప్రశ్నాపత్రం ఇచ్చినట్టు ఆయనకి ఒక 2 A4 షీట్లలో దాదాపు 20 ప్రశ్నలు ఇచ్చారు, సంధించారు. సో వాటన్నిటికీ ఏంటంటే అసలు అక్కడ క్రౌడ్ ఉందని తెలిసి కూడా ఎందుకు వెళ్ళారు, లేకపోతే అక్కడ రేవతి చనిపోయిన తర్వాత మీకు వచ్చి మీ బాడీ గార్డ్స్ మీకు వచ్చి చెప్పారా, లేకపోతే పోలీసులు మీకు వచ్చి చెప్పే క్రమంలో ఎందుకు బాడీ గార్డ్స్ ఆపారు, వాళ్ళ పరిస్థితిని వివరించారా లేదా అన్నట్టుగా దాదాపు 20 ప్రశ్నలు సంధిస్తున్నారు. సో ఓవరాల్ గా 20 ప్రశ్నలు సంధిస్తున్నారు పోలీసులు. సో ఈ ప్రశ్నల్లో అసలు ప్రెస్ మీట్ మెయిన్ ఏంటంటే ఇక్కడ ప్రెస్ మీట్ పెద్ద వివాదంగా మారుతుంది. ఎందుకంటే అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడిన తర్వాత ఎందుకు దానికి కౌంటర్ రియాక్షన్గా ప్రెస్ మీట్ పెట్టారు అన్న కోణంలో కూడా పోలీసులు బన్నీని ప్రశ్నిస్తున్నారు. సో వాస్తవానికి ఒకవేళ బెయిల్ రద్దయితే కనుక అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. సో మళ్ళీ చంచల్గూడకే బన్నీ వెళ్ళే అవకాశం ఉందని చెప్పుకోవాలి. సో ఒక అసలు allu arjun సీన్ అంటే ఆ రోజు సంధ్య థియేటర్ దగ్గర జరిగింది. పోలీసులు ఒక వీడియో రిలీజ్ చేశారు, ఆ ర్యాంపేజ్ని రిలీజ్ చేశారు. ఆ ర్యాంపేజ్ కాకుండా తెల్లారి ఎప్పుడైతే సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారో దాని తర్వాత కౌంటర్ రియాక్షన్ ప్రెస్ మీట్లో allu arjun మాట్లాడినవన్నీ కూడా అబద్ధాలుగా ఇప్పుడు అందరికీ పోర్ట్రే అవుతున్నాయి. ఎందుకంటే అక్కడ ఆ సీన్ రీకన్స్ట్రక్షన్లో 9:30 నుంచి 9:45 నుంచి 12:05 వరకు ఏం జరిగిందో చాలా క్లియర్ కట్గా ఉంది. బట్ దాన్ని మిస్గైడ్ చేసే విధంగా allu arjun ప్రెస్ మీట్ పెట్టడం ఇప్పుడు వివాదాలకు తావిస్తుంది నిజంగా. ఎందుకంటే ఈ విషయంలో చాలా మంది ఇంతకు ముందు allu arjun arrest అయినప్పుడు చాలా మంది మాట్లాడారు, సినీ ప్రముఖులు కావచ్చు, వాళ్ళంతా సంతాపాన్ని వ్యక్తం చేశారు, allu arjun arrest ఖండించారు. సో అలాంటి సినీ ప్రముఖులు ఇవాళ ఒక్కళ్ళు కూడా రావట్లేదు. ఈవెన్ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ కావచ్చు, ఇంకా ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ కావచ్చు, వీళ్ళంతా కూడా శ్రీతేజ్కి సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పటికే జగపతి బాబు కూడా వెళ్ళొచ్చారు. సో ఒక్కొక్కసారి allu arjun పై పోలీస్ అధికారులు సంధించిన ప్రశ్నలు ఒకసారి చూద్దాం. సో సంధ్యా థియేటర్కి వస్తున్నట్లు అనుమతి కోరారా లేదా, మీరు కానీ మీ పిఆర్ టీం కానీ పోలీసులు అనుమతి తీసుకున్నారా లేదా, అండ్ థియేటర్ వద్దకు మీకన్నా ముందు మీ పిఆర్ టీం వెళ్ళింది, అక్కడున్న పరిస్థితి అంటే అక్కడున్న క్రౌడ్ సిచ్యువేషను, ఎందుకంటే ఎంట్రీకి ఎగ్జిట్కి 2 గేట్లు ఉండవు, ఒక గేటే ఉంటుంది కాబట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న పరిస్థితి మీకు చెప్పారా లేదా, మీరు వచ్చినప్పుడు కూడా ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారు, దాదాపు 7-8 వేల మంది ఫ్యాన్స్ ఉన్నారు ఆ ఏరియాలో ఉన్నారు, ఎందుకు రోడ్ షో చేశారు, అండ్ మహిళ చనిపోయిన విషయం పోలీసులు మీకు చెప్పారా లేదా, అంటే ఎప్పుడైతే ఈ విషయం చెప్దామని 10:45కి సీన్ రీకన్స్ట్రక్షన్ చేసే విధంగా ఆ 10:45కి పోలీసులు బాల్కనీకి వెళ్ళే క్రమంలో allu arjun దగ్గరికి వెళ్ళే క్రమంలో వాళ్ళ బౌన్సర్లు ఆపేశారు, ఇంకా మేనేజర్ పి సంతోష్ కూడా ఆపేశాడు. సో సంతోష్ నిజంగా మీకు కన్వే చేశాడా లేదా అన్న విషయం గురించి చెప్తున్నారు. అండ్ మహిళ సినిమా మొత్తం చూశాకే బయటికి వస్తానని ఎందుకు అన్నారు? ఎందుకంటే సినిమా నిన్న ప్రెస్ మీట్లో కూడా allu arjun మాట్లాడుతూ రీసెంట్ ప్రెస్ మీట్లో నేను సినిమా మొత్తం చూడలేకపోయాను అని చెప్పి అన్నారు. దాని తర్వాత సోషల్ మీడియాలో ఇటు యూట్యూబ్లో కావచ్చు, ఇటు ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, అంటే జాతర సినిమా చూస్తున్న allu arjun ఆ వీడియో వైరల్ అయింది. సో ఎందుకు అబద్ధం చెప్పారంటూ కూడా పోలీసులు ప్రశ్నిస్తున్నారు. నాకు ఎవరు చెప్పలేదని ప్రెస్ మీట్లో ఎందుకు చెప్పారు? ఎందుకంటే పోలీసులు చెప్పినా అబద్ధం చెప్పారు అంటూ కూడా పోలీసులు ప్రశ్నిస్తున్నారు. అండ్ రేవతి చనిపోయిందని అప్పుడే తెలుసు, కానీ ప్రెస్ మీట్లో మర్నాడు తెలుసు, అందుకే ఒక కండోలెన్స్గా వీడియో చేశానంటూ కూడా ఎందుకు చెప్పారంటూ కూడా అబద్ధం చెప్పారంటూ పోలీసులు ప్రశ్నిస్తున్నారు. రోడ్ షో చేసి కూడా ఇది అక్కడ ముషీరాబాద్ మెట్రో స్టేషన్ నుంచి ఇక్కడ సంధ్యా థియేటర్ వరకు రోడ్ షో చేసి కూడా ఎందుకు చేయలేదంటూ కూడా పోలీసులు ప్రశ్నించారు. పర్మిషన్ లేకపోయినా అసలు ఎందుకు వెళ్ళారు? ఎందుకంటే పర్మిషన్ వీళ్ళు అడిగారని చెప్తుంది సెకండ్ అండ్ థర్డ్ రిజెక్ట్ చేశారు అండ్ అవ్వదని చెప్పారు. ఎందుకంటే ఆ వచ్చే క్రౌడ్ని బట్టి అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి ఆ అవ్వదని చెప్పినా కానీ 4వ తారీఖు నైట్ allu arjun అక్కడికి వచ్చాడు. దానివల్ల రేవతి అనే ఆ ఆవిడ ఇవాళ ప్రాణాలతో లేకుండా పోయింది. సో సంధ్యా థియేటర్ వాళ్ళని అసలు పర్మిషన్ కోరారా లేదా? ఏంటంటే దీనికి allu arjun చెప్పే సమాధానం ఏంటంటే వాస్తవానికి సంధ్యా థియేటర్ దగ్గరికి నా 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 ఎప్పుడు సినిమా, నా ఏ కొత్త సినిమా అయినా అక్కడికే వెళ్తాను, అక్కడే చూస్తాను. దాదాపు 20 ఏళ్ళుగా నాకు ఆ థియేటర్తో సంబంధం ఉంది, సన్నిహితంగా వెళ్తూ ఉంటాను, వస్తూ ఉంటాను, ఎప్పుడు జరగలేదు, ఇలాంటిది ఇప్పుడే జరిగింది. సరే జరిగింది, కానీ జరిగిన మాట వాస్తవం. కానీ రేవతి చనిపోయిన అన్న విషయం తెలిసిన తర్వాత ఎప్పుడైతే పోలీసులు మ్యాటర్ కన్వే చేశారో అప్పుడు నిజంగా వెళ్ళిపోయి ఉండే సెట్ అయిపోయి ఉండేది కదా, ఇదంతా మ్యాటర్ వచ్చి ఉండేది కదా. సో ఈ ప్రశ్నలు సంధిస్తున్నారు. ఒకవేళ ఆ సీన్ రీకన్స్ట్రక్షన్ అంటే ఇప్పుడు ఈ ప్రశ్నల వర్షం కురిపించిన తర్వాత సమాధానాలు తీసుకుని ఆ స్టేట్మెంట్ అన్ని రికార్డ్ చేసిన తర్వాత మళ్ళీ సంధ్యా థియేటర్ దగ్గర వెళ్ళి సీన్ రీకన్స్ట్రక్షన్ చేసే అవకాశం కూడా ఉందని చెప్తున్నారు పోలీసులు. సో ఇలాంటి నేపథ్యంలో మరి allu arjun బయటకు వచ్చి క్లారిటీ ఇస్తాడా లేదంటే ఏంటనేది చూడాలి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.